ఇవాళ ఒక కాన్సెప్ట్ గురించి డిస్కస్ చేద్దాం అనుకున్నానండి. Let's start that concept. ఒకానొక వీడియో చూస్తుండగా కొన్ని క్వశ్చన్స్ వచ్చాయన్నమాట. అందులో కొంతమంది దేవుడు ఎలా ఉంటాడో తెలుసా, దేవుడిని చూస్తారా అన్న థీమ్ తోటి they started describing God. మొట్టమొదట నేను గమనించిన వీడియో ఇతనిదండి. ఓకే, ఈ ఛానల్ ఓనర్ ఆయన పేరు రాజన్ పీటీఎస్కే, అజగవ అనే channel. He has a good story telling capacity and నేను ఈయన ఛానల్ని రెగ్యులర్గానే ఫాలో అవుతుంటాను. బట్ ఆబ్వియస్లీ రేషనల్ థాట్ అనేది ఎక్కడికి పోదు కదా. ఎన్ని కథలు వినాలనిపించినా, ఎంత చందమామ కథలు వినాలనిపించినా సడన్గా your rational thought kicks in and then కొన్నిటికి కౌంటర్ ఇవ్వక తప్పదు అనిపిస్తుంది అనమాట. ఈయన లేటెస్ట్గా మన జూన్ ఇరవై మూడో తారీఖు ఈ వీడియో చేశారండి, ముచ్చటైన మూడు ప్రశ్నలు దేవుడి గురించి అని. ఓకే, మొత్తం వీడియో లెంగ్త్ అంతా ప్లే చేస్తే మనకు కుదరదు కాబట్టి will just play the pieces where he actually ask these questions. Story ఏంటంటే, ఒక రాజు తన ప్రజలతో చాలా గొప్పగా ఉంటాడు. కాకపోతే ఒక మూడు క్వశ్చన్లు వచ్చాయి ఆయనకి. ఆ క్వశ్చన్లకి ఎవ్వరూ సమాధానం చెప్పలేకపోయారు. ఒకానొక ఋషి లాంటి ఆయన లేకపోతే ఒక గురువు లాంటి ఆయన రేపు మీ ఆస్థానానికి వచ్చి నా శిష్యుడు ఒకడు వచ్చి సమాధానం చెప్తాడు అని. ఆ సమాధానం చెప్పే వ్యక్తి ఒక చిన్న పిల్లోడు అనమాట. Just imagine these questions being asked to you. మీరైతే ఎలా సమాధానం చెప్తారో చూడండి.
అప్పుడు ఆ బాలకుడు, మహారాజా, ముందుగా ఆ పరాత్పరుణ్ణి ఆరాధిద్దాం, దీపారాధన సామాగ్రితో పాటు ఒక గిన్నెతో పాలు కూడా తెప్పించండి అన్నాడు.
సో ఈ మూడు ప్రశ్నలు అడిగారండి ఇక్కడ. ఫస్ట్ క్వశ్చన్, దేవుడు ఎక్కడ ఉన్నాడు, దేవుడు ఏ వైపు చూస్తున్నాడు, దేవుడు ఏం చేస్తున్నాడు? These are the questions అనమాట. రాజుకు వచ్చిన క్వశ్చన్స్. ఈ పిల్లోడు ఆన్సర్ చేయడానికి ముందు పిలుస్తున్నాడు అనమాట, ఇది పిలిపిస్తున్నాడు. ఈ సమాధానం చెప్పుకునే ముందు దీపారాధనకు కావాల్సింది కొంచెం పాలు అవి కూడా తెప్పించండి అని అన్నాడు. Listen to it.
సేవకులు వెంటనే ఆ వస్తువుల్ని సభకు తీసుకువచ్చారు. అప్పుడు ఆ బాలకుడు మళ్ళీ, మహారాజా, ఇప్పుడు మీరు అడిగే స్థానంలో ఉన్నారు, నేనేమో చెప్పే స్థానంలో ఉన్నాను. కనుక మీరు సింహాసనం మీద కూర్చోవడం, నేను క్రింద నుంచోవడం సరికాదు. కాసేపటి వరకు మన స్థానాలు తారుమారు చేసుకుందాం అన్నాడు.
Okay, places exchange చేసుకున్నారు. ఓకే, బాలకుడు సింహాసనం మీద, రాజు కింద నుంచి ఉన్నాడు. ఓకే,
సభలో గగ్గోలు మొదలైంది. కానీ రాజు మాత్రం ఏమాత్రం చింత లేకుండా తాను క్రింద నుంచుని ఆ బాలకుణ్ణి సింహాసనంపై కూర్చోబెట్టాడు. అప్పుడు ఆ బాలకుడు, రాజా, ఆ పాలగిన్నె చేతిలోకి తీసుకోండి అన్నాడు. రాజు అలానే చేశాడు. ఇప్పుడు ఆ పాలలో వెన్న ఎక్కడ ఉందో చెప్పండి అన్నాడా బాలకుడు.
అది so that was the tricky question అనమాట. పాలల్లో వెన్న ఎక్కడుంది అని అడగగానే షాక్ గురైనట్టు పని అవుద్ది అనమాట. ఎందుకంటే they don't know, అందులో వెన్న ఉందని తెలుసు కానీ ఎక్కడ ఉందో తెలియదు, అది చూపించలేరు కాబట్టి లేదు అంటాం సమంజసం కాదు. That's their argument అండి. But let's continue.
పాలలో వెన్న అదెలా కనిపిస్తుంది అన్నాడు రాజు. అంటే ఆ పాలలో వెన్న లేదంటారా అన్నాడా బాలకుడు. ఉంది, కానీ కనిపించేలా లేదు. ముందు పాలను వేడి చేయాలి, ఆపై తోడు పెట్టాలి, అలా వచ్చిన పెరుగును చల్లచేసి చిలకాలి, అప్పుడు వెన్న కనిపిస్తుంది. అంతేకాని ఇలా పాలలో నేరుగా వెన్నలా కనిపిస్తుంది అన్నాడా రాజు.
అది కెమిస్ట్రీ గురించి తెలియని కాలంలో ఆలోచన చేసి పెట్టుకున్న సమాధానాలు అన్నమాట. ఓకే, సో ఆర్గ్యుమెంట్ ప్రకారం ఏంటి అంటే పాల లోపల వెన్న ఉంది, అది సో అండ్ సో పద్ధతుల ప్రకారం చేసిన తర్వాత వెన్నగా వస్తుంది అని. ఓకే, ఆ వెన్న తీసిన తర్వాత ఆ పాలు ఒరిజినల్ పాలేనా? కాదు కదా. సో వెన్నను బయటకు తీసుకొచ్చినట్టు దేవుణ్ణి బయటకు తీసేయచ్చా? Can you take away? ఈ అనాలజీ ఇచ్చేటప్పుడు అండి కొంచెం దగ్గర సంబంధం పెట్టాలి. చాలా మంది చేసే మిస్టేక్ ఏంటంటే ఈ అనాలజీ రాగానే అవును కదా అని చెప్పి they'll stop right there. అది కాదండి రేషనల్ మైండ్ చేయాల్సిన పని అది కాదు. Let's see the next question.
అప్పుడు ఆ బాలకుడు, అవును మహారాజా, మీరు చెప్పింది నిజం. ఎలా అయితే వెన్న అన్నది పాలలో ప్రతి అణువులోనూ కంటికి కనిపించకుండా వ్యాపించి ఉందో, అదేవిధంగా పరమాత్మ అనేవాడు కూడా జీవులందరిలోనూ కంటికి కనిపించకుండా వ్యాపించే ఉన్నాడు. ఆయనను చూడాలంటే మాత్రం ముందుగా మన మనస్సును మరిగించి అహంకారాన్ని ఆవిరి చెయ్యాలి.
ఓకే, సో ఇక ఇది మన పులిహోర కలపడం స్టార్ట్ అనమాట. This is how you tend to answer. Most భక్తులు ఇలాగే ఆన్సర్ చేస్తారండి. ఇది ఒకటే కాదు, ఇలాంటి ఆర్గ్యుమెంట్స్ అట్లీస్ట్ మూడు చూపిస్తాను మీకు. And tell me who made the better argument and I tell you why all of them are stupid. Okay, stupid అనగానే హర్ట్ అవ్వమాకండి, ఎందుకంటే అనాలజీ గురించి పక్కగా తెలియకపోవడం వల్ల ఇలాంటి అనాలజీస్ వాడుతూ ఉంటారు జనాలు. ఓకే, నెక్స్ట్ నెక్స్ట్ క్వశ్చన్ చూస్తున్నాండి. ఇవి ఇంట్రెస్టింగ్గా ఉంటాయి మూడుని.
అలా ప్రశాంతత పొందిన మనస్సులో సత్పురుష సాంగత్యం లేదా సద్గ్రంథ పఠనం అనే తోడు వెయ్యాలి. ఆపై ఆత్మ విచారణ అనే కవ్వంతో చిలకాలి. అప్పుడు మాత్రమే శుద్ధము సచ్చిదానంద స్వరూపము అయిన పరమాత్మను మనం చూడగలుగుతాం.
ఓకే, అవన్నీ చేస్తే పరమాత్మను చూడగలుగుతాం. So at that point in time ఇవన్నీ చేసిన తర్వాత పరమాత్మ అనే క్యారెక్టర్ విజిబుల్ క్యారెక్టరిస్టిక్లోకి వస్తాడు. ఏది మన వెన్న నెయ్యిలాగా. అసలు కరెక్ట్ అయినా ఇదేనా అండి? Is it even valid analogy at all? Right? వెన్న చూడటానికి ఇన్ని పనులు చేయాలి, దేవుణ్ణి చూడటానికి అన్ని పనులు చేయాలి. బాగానే లైన్లు గీశారు రెండు వైపులకి. చూసిన వెన్నను చూసిన వాళ్ళు అంటే నూటికి తొంభై తొమ్మిదిన్నర శాతం మంది ఉంటారు ప్రపంచంలో, బతికున్న వాళ్ళు కానీ చచ్చిపోయిన వాళ్ళు కానీ. దేవుణ్ణి చూసిన వాళ్ళు ఎంతమంది ఉంటారు? సో ఎవరు చూడలేరు. సో కానీ నువ్వు నమ్మేయాలి, అది ఉన్నది మాత్రం నమ్మేయాలి. వెన్న నమ్మాల్సిన అవసరం లేదు కదా, పనులు చేస్తే బయటకు కనిపిస్తుంది కదా.
ఆ! నువ్వు కూడా చేసి చూడు, అయన్నీ చేసి చూడు, సత్పురుషుల సాంగత్యం, గ- గ్రంథాలు అయన్నీ చేసి చూడని. అలాంటి చేసున్నోళ్ళు నేను గా- నేను కాకపోయి ఉండొచ్చు. నేను నాస్తికుడినబ్బా. ఇంకెవరన్నా ఉంటారు కదా! ప్రపంచంలో ఎవరైనా చూసిన వాళ్ళు ఉన్నారా పరమాత్ముడిని? చూస్తే డిస్కషన్ మాట్లాడుకోవడానికి వీలుగా ఉంటది. ఎందుకంటే నేనైతే చేయలేనండి. ఆసక్తుడిని ముందే చెప్పేసాను. ఈ ఈ కబుర్లన్నీ మన వల్ల కాదు. చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళతో డిస్కషన్ చేసుకుందాం. మాటే కదా! ఇప్పుడు వాళ్ళు చూసొచ్చుంటారు. వాళ్ళు చూసొచ్చినప్పుడు డిస్క డిస్క్రైబ్ చేయడానికి వీలవుతుంది కదా! వాళ్ళేం నోట్లో నాలుక లేని వాళ్ళు కాదు కదా! గ్రంథాలు చదివిన వాళ్ళు, సత్పురుషుల సాంగత్యం చేరిన వాళ్ళు, మనస్సును నిశ్చలపరుచుకున్న వాళ్ళు, ఇలాంటి వాళ్ళు ప్రపంచంలో చాలా మంది ఉంటారు. వాళ్ళందరూ దేవుడిని చూశాడని చెప్తారా? లేకపోతే దేవుడిని ఫీల్ అయ్యానని చెప్తారా? ఏంటి? అనాలజీ బ్రేక్ డౌన్ అవడం అంటే ఇదేనండి.
ఇదే నీ మొదటి ప్రశ్నకు నా జవాబు. పాలలో కనిపించకుండా ఉన్న వెన్నెల భగవంతుడు మన లోకమంతా మన కళ్ళకు కనిపించకుండా వ్యాపించే ఉన్నాడు.
సింపుల్ టెస్ట్ అనమాట. సింపుల్ టెస్ట్. పాలల్లోంచి వెన్నని కంప్లీట్‌గా తీసేసిన తర్వాత ఆ వెన్న లేని పాలు ఎగ్జిస్టెన్స్‌లో ఉంటాయి. అలా పరమాత్ముడిని ఏ ఏదైనా వస్తువు నుంచి కానీ దేని నుంచైనా తీసేయడం కుదురుతుందా? కుదరనప్పుడు why is it a common analogy? Okay. ఇప్పుడు నేను ఇది డీబంకింగ్ చేస్తుండగానే అబ్బా! ఏంది ఇదా? ఇదా నీ డీబంకింగు? పరమాత్ముడిని ఎట్ట తీస్తావు అన్నట్టు. మరి అనాలజీ ఇచ్చేది మీ వాళ్ళే కదా! రైట్? పాలల నుంచి వెన్న తీసి చూపిస్తే ఇదిగో వెన్న తీసి చూపించొచ్చు. అంటే ఇప్పుడు పాలలో వెన్న లేదు. అలాగే ఏదైనా వస్తువు నుంచి పరమాత్ముడిని తీసేసి ఇది పరమాత్మ లేని వస్తువు అని చూపించగలరా? This is called falsifiability. Negative testing అంటారండి. ఉన్నప్పుడు ఎలా ఉందో చూపిస్తున్నావు, బాగానే ఉంది. లేనప్పుడు ఎలా ఉందో చేసి చూపించు. అప్పుడు ఉన్నది అనేదానికి అస్తిత్వానికి నిజమైన టెస్ట్ ఏంటి అంటే లేకుండా ఉండటం. రైట్? ఇది ఉన్నప్పుడే ఇది వస్తుంది అని అన్నప్పుడు లేనప్పుడు ఎలా ఉంటుందో చేసి చూపించాను అనుకో, that's the negative test, falsifiability. ప్రతి ఒక్క సైన్స్ లాకి కానీ లేదా ప్రిన్సిపల్కి కానీ లేదా థియరీకి కానీ ఫాల్సిఫైబిలిటీ టెస్ట్, నెగటివ్ టెస్టింగ్ ఉంటుందండి. ఓకే. బట్ మన భక్తులకు మాత్రం ఇవేవి కనిపించవు.